జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా. జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా. నమ్ముకున్నాడు యోసేపు, అమ్ముకున్నారు అన్నలు. నమ్ముకున్నాడు యోసేపు, మోసగించాడు యాకోబు. ఈ అన్నల నమ్మే కంటే, ఈ అన్నల నమ్మే కంటే అన్న యేసునే నమ్ముకో. రాజ్యము నీదే మేలుకు, పరలోకం నీదే మేలుకు. జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా. జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా. నమ్ముకున్నాడు యేసయ్య, అమ్ముకున్నాడు శిష్యుడు. పాపుల కొరకై వచ్చాడమ్మా, ప్రాణాలే తీశారమ్మా. నమ్ముకున్నాడు యేసయ్య, అమ్ముకున్నాడు శిష్యుడు. పాపుల కొరకై వచ్చాడమ్మా, ప్రాణాలే తీశారమ్మా. ఈ మనుషులలోనే మమతలు లేవు, మంచితనానికి రోజులు లేవు, సమయము లేదమ్మా, ఇక త్వరపడి యేసుని చేరమ్మా. జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా. జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా. నమ్మకమైన వాడు ఉన్నాడు మన దేవుడు, నమ్మకమైన వాడు ఉన్నాడు మన దేవుడు. నమ్మదగిన వాడు వస్తాడు త్వరలోనే, ఆ యేసుని రాకముందే మారు మనస్సు పొందుమా, ప్రభు చెంతకు చేరుమా. జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషిని నమ్మే రోజులు కాదమ్మా. జీవితమంటే మాటలు కాదు చెల్లెమ్మా, మనిషి మనిషికి నమ్మే రోజులు కాదమ్మా.
నేను ఒకటి.